మనమైతే ఇప్పుడు వన్ ఆఫ్ the best లొకేషన్కి అయితే పోతున్నాము. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఈ గుహలో దూరిపోవాలా. అండ్ మేము కిందనికి వచ్చినాము. ఇక్కడ చూడొచ్చు ఫుల్ అక్కడ ఎంత డౌన్ ఉందో. వెయిట్, నేను ఇంకా ముందరకు వెళ్ళి చూపిస్తాను. మనకి కొంచెం నాయిస్ వస్తుంది కదా, అవి కోతులు అరుస్తాను. అయితే నాకు తెలియదు ఎందుకు అరుస్తున్నాయేమో.
భలే ఉంది.
దావ చూస్తే ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ ఈ పక్క అడవి పందులు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంతో కూడా చూసుకొని మనము జాగ్రత్తగా అడుగు ముందు పెట్టాలి, లేకుంటే అవి అటాక్ చేసే అంచనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు పోయిండే
నీళ్ళు పోయి అద్దరిపోతుంది లొకేషన్ చూడి. దావా మొత్తం ఇక్కడ కోతులు ఎందుకు మరీ టూ మచ్ కరుస్తున్నాయి.
బర్రె
ఏమో కంప తీసేడు ఏమన్నా పాము ఉందో ఏముందో నాకు తెలీదు. లొకేషన్ ఇది హైదరాబాద్. మరీ కింద పోయేంత ధైర్యం నేనైతే చేయను. బాగాలేదు. చూడొచ్చు లొకేషన్ అద్దరిపోతుంది. బాహుబలి 1లో మనము ఇక ప్రభాస్ ఎగిరైతే అయితే చూసింటాము.
దీంట్లో గూల కూడా ఉన్నాయి.
సేమ్ టు సేమ్ ఈ లొకేషన్ కూడా అట్లే ఉంటుంది. చాలా హైట్గా ఉంది ఇది. ఇంకా క్లియర్గా చూపిస్తా.
ఇదేం
ఇప్పుడు చూసుకుంటే ఇదో లొకేషన్లోకి వచ్చినాము. అండ్ ఇదైతే రైట్ సైడ్ పైన చూడొచ్చు, చాలా హైట్ ఉంది.
దీంట్లో ఏం గూలు నడుస్తుంది?
దో ఫ్యాన్ చూస్తే దో అక్కడ ఒకటి ఉంది, సరిగ్గా కనబడుతుంది అది. అండ్ ఈ పక్క వచ్చేసి దో కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తా. చూడొచ్చు, ఇవంతా గబ్బిలాలో మల విసర్జన చేసినది ఇదంతా. ఇది కొంచెం ముందుకు పోతుందావా. సో ఈ ప్లేస్ అయితే ఒంటరిగా రావడం అంతా మంచిదైతే నేను చెప్పను, ఎందుకంటే ఇక్కడ బట్ ఒకవేళ చిరుతలు ఉంటాయో లేదో నాకు తెలీదు, బట్ ఒంటరిగా అయితే రావద్దు. అయినా ఎవరికి తెలీదు. బట్ ఒకవేళ మీకు లొకేషన్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో మ్యాప్ ఇచ్చింటా. సౌండ్ వినపడుతుందా? సో అవే గబ్బిలాలు ఇక్కడ ఎన్ని ఉంటాయంటే మనకి వేల సంఖ్యలో ఉంటాయి. ఇవి చూడడానికి మనకి సరుకులు ఉన్నాయి కదా, అవి చూడడానికి చిన్నగానే కనపడుస్తాయి, కానీ అది లోతుగా ఉందన్నమాట. సో మనకి మధ్యలో ఒక పొర అనేది ఉంది, దాని లోపల అయితే ఇవన్నీ దాంకున్నాయి. అండ్ ఇవి నైట్ అయితే బయటకు వస్తాయి అంతే. చూడొచ్చు, నేను నా బామర్ది వచ్చినాం ఇక్కడ.
దో చూడొచ్చు, ఈడే తేనె ఉంది ఒకటి. ఆడ కనపడుతుంది అనుకుంటా మీకు, I think అనుకుంటా.
గబికని దూరు కదా నువ్వు.
పోయి పడిపోతా.
ఆ నల్లదే.
చూడొచ్చు, పైనకి మీకు క్లియర్గా చూపిస్తా. ఆ?
పైనుంచి పడి.
ఎవరు ఉండమంటారు అంత ఇట్లా చూడే. పదరా బాగా చూస్తే భయంకరంగా ఉన్నాయా. నేదుగట్లు చూడే, పక్కలాన్ని బీకింటే ఆడే పెట్టుకున్నాయి మళ్ళా. అమ్మ, దీని పీకేవాడు ఎట్లుంటాడో ఏమో.